Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార పార్టీకి అనుబంధ సంస్థలుగా పేరు పొందిన ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, eenadu అనే విషయం అందరికీ తెలిసిందే. ఆంధ్రజ్యోతి పనిగట్టుకొని జగన్పై లేనిపోని రాతలు రాస్తుందనే సంగతి అందరికీ తెలిసిందే. దీనిపై ప్రజల్లో వ్యతిరేక భావన కూడా వచ్చింది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరిగే ఏ కార్యక్రమానికి కూడా ఆంధ్రజ్యోతిని అనుమతించడం లేదు అనే సంగతి అందరికీ తెలుసు. ఇక రెండో దానిగా చెప్పుకునే eenadu గత కొద్ది రోజుల నుంచి ఈనాడులో మార్పు వచ్చిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారం మాని అధికార పార్టీ యొక్క వైఫల్యాలను కూడా ఎండగట్టడంలో eenadu ఇప్పుడు ముందు వరుసలో ఉంటుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశాలు హట్టహాసంగా సాగిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్లీనరీ సమావేశాల్లో jagan ప్రవేశపెట్టిన 9 పథకాలను eenadu తన మొదటి పేజీ మరియు తెలంగాణలో కూడా తన మొదటి పేజీలో ప్రచురించి దానిని వివరంగా రాసింది. దీంతో ఒక్కసారిగా టీడీపీ శ్రేణుల్లో అలజడి మొదలైంది. వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కూడా షాక్ తిన్నారు. ఈ నేపథ్యంలో jagan మరియు ramojorao కలిసిపోయారని ఎల్లో మీడియాలో పెద్దలు కొంతమంది అనుకుంటున్నారని సమాచారం. కానీ ఏది ఏమైనా eenadu ఇలా రాయడంతో వైసీపీ శ్రేణులు చాలా ఆనందంగా ఉన్నారు. నిజాలను రాసేదే పత్రిక అని, పనిగట్టుకొని అసత్య ప్రచారం చేయడం వారికి తగదని, eenadu ఇప్పటికైనా తన నిజాయితీని నిరూపించుకుంటుందని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.